ముక్కోటి ఉత్సవాల్లో భాగంగా సీతారాములు శివపార్వతులు ఊరేగింపుకు సిద్ధమై ఉన్నారు. పాతాళపాడు గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. ఈ గ్రామం తెలంగాణ రాష్ట్రంలోని ఎంతో ప్రత్యేకత కలిగినటువంటి గ్రామం ఇది. ముక్కోటి ఉత్సవాలు జరిపించడంలో భద్రాచలం తర్వాత ఈ గ్రామానికి ఎంతో పేరు ప్రఖ్యాతులున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఊరేగింపు కోసం శివకేశవులు ఇద్దరూ ఒకటే అని చెప్పి శివపార్వతులు, అదేవిధంగా సీతమ్మ తల్లి, రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి వారు ఊరేగింపుకు బయలుదేరి వస్తున్నారు. సన్నాయి మేళం వారు తమ యొక్క మేళ తాళాలతో స్వామివారికి ముందుగా నడుస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో పాల్గొని స్వామివారికి పప్పు పలహారాలు సమర్పిస్తూ ఉన్నారు. ఊరేగింపుగా స్వామివారు వెళుతూ ఉన్నారు. అర్చక స్వాముల వారు కూడా ఊరేగింపు భాగంగా వెళుతూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటూ స్వామి కృపకు పాత్రులవుతూ ఉంటారు. గ్రామ కూడలిలో ప్రధాన కేంద్రాల వద్ద భక్తులందరూ కూడా టెంకాయలు స్వామివారికి అభిషేక నిమిత్తం నీళ్లు భక్తి పారవశ్యంతో కార్యక్రమం కొనసాగుతున్నది. ముక్కోటి ఉత్సవాలకు ఇది ఒక నాంది వాచకంగా ఊరేగింపు ప్రారంభమైంది. సర్వే జనా సుఖినో భవంతు.